చూస్తున్నది V NEWS, నా పేరు విజయ్. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు శుభవార్త. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలపై తెలంగాణ ప్రభుత్వము శుభవార్త చెప్పింది. ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులను గ్రామ సభలు నిర్వహించి ఎంపిక చేయాలని ప్రభుత్వము నిర్ణయించింది. తొలి దశలో సొంత స్థలం ఉన్నవారికి ఆర్థిక సాయం, రెండో దశలో స్థలం లేని వారికి స్థలముతో పాటు ఆర్థిక సాయం అందజేయాలని ఉందని సమాచారం. తొలి దశలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇల్లు చొప్పున మంజూరు చేయనుంది. ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలను మూడు విడతలలో జమ చేయనుందని తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తెలియజేసింది. చూస్తూనే ఉండండి V NEWS ప్రజాపక్షం.